హాయ్ ఫ్రెండ్స్, మనకి Mudhra Fashion Studio క్లాస్కి enroll చేసుకోవాలి అంటే ప్లే స్టోర్లో Mudhra Fashion Studio అని ఇలా సెర్చ్ చేశారంటే మీకు యాప్ కనిపిస్తుంది. ఇక్కడ పైన కనిపిస్తుంది కదా క్లియర్గా Mudhra Fashion Studio. దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని వచ్చింది. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఓపెన్ చేసేసి ఇక్కడ లాగిన్ విత్ వాట్సాప్ కాకుండా అనదర్ మెథడ్ని సెలెక్ట్ చేయండి. అనదర్ మెథడ్ని సెలెక్ట్ చేసిన తర్వాత దీనిలో లాగిన్ కోసం మీరు మొబైల్లో యూజ్ చేసే మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ ఓటీపీ అడుగుతుంది. అక్కడ మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేశారు అంటే మీరు మొత్తం లాగిన్ అవ్వడం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మీ నేమ్ అలానే మీ మెయిల్ ఐడి ఎంటర్ చేయండి. Let's start వస్తుంది. నెక్స్ట్ స్టెప్లో వచ్చేసి మీకు ఇలాగా యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకైతే స్టార్టింగ్లో 45 డేస్ కోర్స్ ఇచ్చాను కాబట్టి మీకు స్టార్టింగ్లో ఇక్కడ 45 డేస్ బిగినర్స్ కోర్స్ అని చూపిస్తుంది. అలానే ఇప్పుడు ఈ కోర్స్ని enroll చేసుకోవాలంటే దీని మీద క్లిక్ చేసి మీరు enroll చేసుకోవచ్చు. ఒకవేళ కాదు మీరు నెక్స్ట్ ఇంకా ఏమైనా కోర్సెస్ ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి అంటే యాప్లోనే హోమ్ పేజ్ అలానే నెక్స్ట్ స్టోర్ ఆప్షన్కి వెళ్తే మీకు మన దగ్గర ఉన్న అంటే మన యాప్లో ఉన్న కోర్సెస్ అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. దానిలో మీరు ఏ కోర్స్కి enroll చేసుకోవాలి అనుకుంటే ఆ కోర్స్ మీద క్లిక్ చేసి enroll చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చాట్స్ ఆప్షన్ ఉంటుంది. దీనిలో Mudhra Fashion Studio అని ఉంటుంది కదా, దీనిలో మీరు మెసేజ్ చేశారంటే డైరెక్ట్గా మాకు మెసేజ్ వస్తుంది. మీకు ఏదైనా డౌట్ కానీ క్వైరీ కానీ ఉంటే దానిలో చెక్ చేసుకోవచ్చు. అలానే ప్రొఫైల్, దీంట్లో వచ్చేసి మీరు ఆల్రెడీ కోర్స్ కనుక enroll చేసుకొని ఉంటే ఈ ప్రొఫైల్లో చూపిస్తుంది క్లియర్గా మీరు ఏ కోర్స్కి enroll చేసుకున్నారు అని. ఇలా వచ్చేసి మనకి హోమ్లో ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఈరోజు లాస్ట్ డేట్ అనమాట 45 డేస్ బిగినర్స్ కోర్స్కి జాయిన్ అవ్వడానికి. దాని మీద క్లిక్ చేసి మీరు 45 డేస్ కోర్స్కి enroll చేసుకోవచ్చు. enroll చేసుకునేటప్పుడు కోర్స్ మీద క్లిక్ చేసి బై now అని క్లిక్ చేశారంటే దానిలో పేమెంట్ మెథడ్ వస్తుంది. ఇలాగ గూగుల్ పే, ఫోన్పే ఇలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏ మెథడ్ అయినా సెలెక్ట్ చేసుకొని దానిలో పేమెంట్ చేసేస్తే సరిపోతుంది. పేమెంట్ చేయడం అయిపోయిన తర్వాత మనకి చార్ట్స్లో వచ్చేసి ఇక్కడ Mudhra Fashion Studio ఉంది కదా, ఇంకొక గ్రూప్ కూడా యాడ్ అవుతుంది. అలానే మీకు ఈ చార్ట్స్లోనే.